సేవకుడు చెప్తున్నాడు, వాక్యం చదవమని దేవుడు చెప్తున్నాడు. అయినా నేను ఎందుకు చదవలేకపోతున్నాను? నేను ఎందుకు ఒక గంట ప్రార్థన చేయలేకపోతున్నాను? ఈ అగ్ని మీలో ఎందుకు పుట్టట్లేదు? ఈ మంట ఎందుకు పుట్టట్లేదు? సంఘములో ఈ మంట చల్లారిపోయింది. చక్కని వాక్యాలు వింటున్నారు కానీ హృదయాలు మండట్లేదు. చూడండి, యేసు ప్రభు వారితో మాట్లాడుచున్నప్పుడు వారి హృదయాలు ఏమైనాయి అంటండి? మండుచున్నాయంటండి. దేవుని వాక్యము నిన్ను మండిస్తుంది. దేవుని వాక్యము నీలో ఉన్న అపవిత్రతను కాల్చివేస్తుంది. దేవుని వాక్యము నీలో ఉన్న పాపాన్ని నీకు చూపిస్తుంది. అగ్ని మండించడం అంటే ఏంటో తెలుసండి? దేవుని వాక్యం మీలో ఉన్న లోపాలను బయటికి తీసుకొచ్చి మీకు చూపిస్తుంది. ఇదిగో నీ హృదయంలో ఇది ఉంది, నీ హృదయంలో నీ ఆలోచన ఇదై ఉన్నది, నీ తలంప ఇదై ఉన్నది అని చెప్పి దేవుని వాక్యము నీ ఆలోచనలు నీకు చూపించి ఇది సరైనది కాదు అని చెప్తాది.